ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో మరొక ఘోర ప్రమాదం అయితే సంభవించిందనమాట. ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం అయితే సంభవించింది. సో మీరు చూడొచ్చు, దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే మనం ఇక్కడ చూద్దాం. కారును ఢీకొట్టిన లారీ, తల్లి ఇద్దరు కుమారులు మృతి అనమాట. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. రాజుపాలెం మండలం నెమిలిపురి వద్ద కారును లారీ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ముగ్గురు మృతి చెందారనమాట. మృతులను ప్రకాశం జిల్లాకు చెందిన తల్లి కుమారులు షేక్ నజీమా, నూరుల్లా, హబీబుల్లాగా గుర్తించారు. వీరు హైదరాబాద్ నుంచి కారులో స్వగ్రామానికి వెళ్తూ ఉండగా ప్రమాదం చోటు చేసుకుందనమాట. లారీ డ్రైవర్ నిర్లక్ష్యం వల్లే ప్రమాదం జరిగినట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి విచారణ అయితే చేపట్టడం జరిగిందన్న. సో ఈ విధంగా ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ప్రకాశం జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం అయితే సంభవించింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.